ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన వారందరికీ తప్పనిసరిగా నూలి పురుగుల నివారణ మాత్రలు వేయించాలని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సూచించారు జాతీయ నూలి నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని బోర్గాం ప్రభుత్వం ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు జిల్లా అధికారులతో కలిసి పాఠశాలకు చెందిన బాలబాలికలకు నూలి పురుగుల నిర్మూలన కోసం అల్బెన్ అల్బెండజోల్ మాత్రలు వేశారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో నాలుగు లక్షల మంది ఒకటి నుండి పంతొమ్మిది వరకు వయసు కలిగిన బాలబాలికలకు పురుగుల నివారణ మాత్రలు వేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు ఏ ఒక్కరు కూడా తప్పుకోకుండా అందరికీ అల్బెండజోల్ మాత్రలు వేసేలా ప్రణాళిక బద్దంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు అన్ని పాఠశాలలు కళాశాలలు అంగన్వాడీలలో పిల్లలకు ఈ మాత్రలు వేసుకునేలా పకడ్బందీ పర్యవేక్షణ చేయాలని విద్యా వైద్య ఆరోగ్య శాఖల అధికారులను ఆదేశించారు ఒకవేళ ఏవైనా కారణాల వల్ల ఎవరైనా తప్పిపోతే ఈ నెల పద్దెనిమిదిన నా విడతగా చేపట్టే కార్యక్రమంలో తప్పనిసరిగా వారికి అల్వెండజుల్ మాత్ర వేసేలా చూడాలని అన్నారు ఈ కార్యక్రమం నూటికి నూరు శాతం విజయవంతం అయ్యేలా వైద్య విద్యాశాఖతో పాటు ఐసిడిఎస్ సంక్షేమ శాఖల అధికారులు అంకితభావంతో కృషి చేయాలని కలెక్టర్ సూచించారు నూలి పురుగుల వల్ల పిల్లలలో ఎదుగుదల రూపించడం మందబుద్ధి రక్తహీనత చదువుపై ఏకాగ్రత కోల్పోవడం వంటి రుగ్మతలకు లోనవుతారని అన్నారు దీనిని నివారించేందుకు ప్రభుత్వం ప్రతి ఏటా ఫిబ్రవరి ఆగస్టు మాసాలలో రెండు పర్యాయాలు నూలు పురుగుల నివారణ మాత్రలను పంపిణీ చేయిస్తోందని తెలిపారు ఈ మాత్రం వల్ల ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవని ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని భరోసా కల్పించారు కాగా విద్యార్థులు పరిశుభ్రత పాటించాలని ఆహార పదార్థాలు తినే ముందు చేతులను చక్కగా శుభ్రం చేసుకోవాలని సూచించారు ఒక వెయ్యి తొమ్మిది మంది విద్యార్థిని విద్యార్థులు కొనసాగుతున్న బోర్గాం ప్రభుత్వ ఉన్నత పాఠశాల నిర్వహణ గురించి ప్రజల్లో ఎంతో సదభిప్రాయం ఉందని అందుకే తల్లిదండ్రులు తమ పిల్లలను ఈ పాఠశాలలో చేర్పించేందుకు ఆసక్తి చూపుతున్నారని కలెక్టర్ అన్నారు దీనిని దృష్టిలో పెట్టుకుని పాఠశాలకు అవసరమైన వస్తువులు మౌలిక సదుపాయాల కల్పన కోసం జిల్లా యంత్రాంగం తరఫున ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తామని ఇంకనూ పెద్ద మొత్తంలో సదుపాయాలు కావాల్సి ఉన్న పక్షంలోనూ రాష్ట్ర స్థాయిలోని ఉన్నతాధికారులను సంప్రదించి సౌకర్యాల మెరుగుదలకు చొరవ చూపుతామని అన్నారు ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ డాక్టర్ రాజశ్రీ జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ అశోక్ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడి శంకర్ ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు

కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్న సందర్భంగా రాష్ట్ర స్థాయి నుంచి అందిన ఆదేశాల మేరకు పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అలాగే పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు మనకు ఈ డిఫార్మెంట్ మాత్రల్ని కంటిన్యూ చేయాలి అని ఉన్న ఆదేశాల మేరకు ఈరోజు మన జిల్లా అత్యున్నత చాలన పాలనాధికారి గారైన డాక్టర్ వినయ్ కృష్ణారెడ్డి గారికి ఆనరేబుల్ డిస్టిక్ కలెక్టర్ గారికి మా వైద్య శాఖ తరఫున అలాగే స్కూల్ తరఫున తర్వాత వాష్రూమ్ ఏదంటే అది చేతులు వాష్ చేయకుండా తినడము అట్లాంటి కొన్ని కొన్నిటి వల్ల కూరగాయలు అయితే ఉన్నాయో అవి సరిగా వాష్ చేయకుండా వండిన తర్వాత నిల్వ ఉన్నవి ఎట్లాంటివి తిన్నా కూడా ఇట్లాంటి నిలుపురిగలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీంట్లో ఏంటంటే చాలా మనకు పిల్లలు ఏ ఏజ్ గ్రూప్ లో చేసుకున్నా కూడా యాభై శాతం కంటే ఎక్కువ మంది రక్తహీనతతో పోషకాహారాల లోపంతో ఉన్నారు వాళ్ళందరినీ కూడా ట్రీట్మెంట్ అంటే సరిగ్గా మనము మంచిగా మనము బావిపడ అంటే మంచి స్టూడెంట్స్ గా మనం తీర్చిదిద్దాలంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి ఉల్లాసంగా ఉండాలి స్కూల్ కి ఎక్కువగా అబ్సెంట్ కావద్దు అనారోగ్య సమస్యలతో బాధపడదు మన ఇండియాలో ఏదైతే ఎక్కువగా కామన్ గా ఏదైతే నొలి పొంగలు అనేవి ఉన్నాయో దీని వల్ల మనం ఈ సంవత్సరానికి రెండు సార్లు మనం చేస్తాము మనం ఆగస్టు లో ఒకసారి ఫిబ్రవరిలో ఒకసారి వేస్తాము సో లాస్ట్ ఇయర్ మనకు కొన్ని కారణాల వల్ల మనం లాస్ట్ ఇయర్ వేయలేదు కానీ ఈ సంవత్సరం ఇప్పుడు ఆగస్టు పదకొండు అభినందించగలిగినటువంటి విషయము ఈరోజు ముఖ్యంగా నేషనల్ డీవార్డమెంట్ డేకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దానికి సంబంధించి డీవడం వల్ల మీరు మీకు వచ్చేటటువంటి వ్యాధులు ఏవైతే వ్యాధులను దూరం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ రక్తహీనత లేదా చదువుపైన ఏకాగ్రత ఏకాగ్రతగా లేకపోవడము మీరు ఎంత భోజనం చేసినా ఉంటుంది మీకు దీని వాంస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మీరు చేసినటువంటి భోజనం వలన వచ్చేటటువంటి పోషకాలు ఏవైతే ఉంటాయో ఆ పోషకాలను అన్నింటినీ కూడా ఆ వాంసైతేనేస్తూ ఉంటాయి దానివల్ల మీరు ఎంత భోజనం చేసినా కానీ మీకు అలసట అనేటటువంటిది కనబడుతూ ఉంటుంది చూపెట్టారు కాబట్టి మీరందరూ కూడా ఈ వన్ ఎయిటీన్ ఏజ్ పిల్లలందరూ కూడా ఖచ్చితంగా ఇయర్లీ ట్రైస్ ఈ టాబ్లెట్స్ వేసుకోవడం చేస్తాడము ఖచ్చితంగా కాకముందే బోరేగాం స్కూల్ గురించి విన్నాను సో దాదాపు మన జిల్లాలో హైయెస్ట్ ఎన్రోల్మెంట్ ఉంటుంది ఒక వెయ్యి తొమ్మిది అంటే ఇంతవరకు నేను ఎప్పుడు ఇలాంటి స్కూల్ చూడలేదు సో చాలా కూడా అందుకనే పెద్ద స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలని మీ స్కూల్కి రావడం జరిగింది ఇవాళ జిల్లా అంతటా రాష్ట్రం అంతటా కూడా మీకు ఈ అల్బెండజాల్ టాబ్లెట్ అనేది అందరికీ కూడా చేస్తున్నాను సో దీని ఉద్దేశం మనకి డాక్టర్స్ అందరు చెప్పారు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ప్రభుత్వం నిర్దేశించిన విధంగా మనం ట్యాబ్లెట్ వేసుకోవాల్సిందే కానీ మనము ఈ ప్రోగ్రాం ఇంత పెద్ద ఎత్తున వేసి ఒక్క స్టూడెంట్ మిస్ అయినా కానీ అది మనము హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేసినట్టు కాదు వాళ్ళకి ఇబ్బంది ఫ్యూచర్లో అయితే వాళ్ళకి ఏదైనా మెడికల్గా ఇష్యూస్ అయితే మనము ఏదైతే అనుకున్నామో అది సాధించిన వాళ్ళని కాకుండా పోతాం అందుకని మీరు చేయాల్సింది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ స్కూల్ చూసుకుంటే ఈ థౌజండ్ నైన్ మెంబర్స్లో అరౌండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చింది మీరు సిక్స్ నైంటీ టూ వచ్చింది బ్యాలెన్స్ పిల్లలందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ వేసేటట్టు వాళ్ళ క్లాస్ టీచర్ బాధ్యత తీసుకోవాలి ఎలా వేయచ్చు అని అంటే మళ్ళీ అట్లీస్ట్ ఎయిటీన్త్ రోజు వాళ్ళు రావాలి పద్దెనిమిది నాడు మోపప్ ఉంది కాబట్టి నెక్స్ట్ సోమవారం రోజు మిగతా పిల్లలందరూ వచ్చేటట్టు చూడాలి లేదు అని అంటే వాళ్ళ ఇంటి దగ్గర అది వేసేటట్టు చూడాలి సో అప్పుడే మీరు ఈ ఒక వెయ్యి తొమ్మిది మంది చేయించగలిగితే మీ స్కూల్ తరఫున మీరు సక్సెస్ సాధించినట్టు ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేసినట్టు ఒక్కరు తక్కువ ఉన్నా కానీ కాదు అలాగే జిల్లాలో కూడా మొత్తం అటెండెన్స్ తీసుకోండి ఎవరు ఎవరు మిస్ అయిందో మళ్ళీ మోపఫ్ డే రోజు ఎయిటీన్త్ రోజు వాళ్ళకి ఖచ్చితంగా స్కూల్కి వచ్చి అట్లీస్టు ఈ ట్యాబ్లెట్ కోసం అన్నా వచ్చి చేయి వే వేసుకొని వెళ్ళేటట్టు చూడాలి వాళ్ళకి ఏమైనా పని ఉన్నా సరే ఎయిటీన్త్ రోజు ఖచ్చితంగా వచ్చేటట్టు చూడాలి సో ఏ స్కూల్ కానీ ఒక స్కూల్లో చైల్డ్ కానీ అంగన్వాడీ సెంటర్ కానీ ఎవరు మిస్ కావచ్చు సో మీరు కూడా మీ ఫ్రెండ్స్కి చెప్పండి తర్వాత మీ ఫ్యామిలీస్లో ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల వరకు ఎవరైనా పిల్లలు ఉంటారు మీ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉంటారు వాళ్ళు వా సంవత్సరం దాటితే తప్పకుండా ఈ టాబ్లెట్ వేయించుకునేటట్టు మీరు చూడాలి మీరు వేసుకోవాలి మిగతా మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అయ్యేటట్టు మీరు చెప్పండి చెప్పడాల్సిన అవసరం లేదు ఇది సేపు దాదాపు మన ఒక్క జిల్లా లోపలనే నాలుగు లక్షల మందికి మనం ఈ ట్యాబ్లెట్ వేసుకున్నాం ఇవాళ పద్దెనిమిదో తారీఖు కలిపి ఇవాళ మిస్ అయిన వాళ్ళందరూ పద్దెనిమిదవ తారీఖు నాడు వస్తారు నాలుగు లక్షల మందికి ప్రభుత్వం వేసుకుందంటే అది అవసరం ఒకటి రెండో దానివల్ల ఇబ్బంది చేయముండదు కాకపోతే ఎప్పుడైనా డాక్టర్స్ ఏం చెప్తారు ఏమి ఇష్యూ ఉన్నా కానీ ఫస్ట్ చెప్పాలి చెప్తే చిన్నదాన్ని చిన్నగా ఉన్నప్పుడే సాల్వ్ చేయొచ్చు దాన్ని పక్కకు పెట్టకుండా చెప్పాలి అదే ఉద్దేశంతో డాక్టర్ చెప్పారు మీరు కూడా మెడికల్ ఆఫీసర్ నా రిక్వెస్ట్ ఏంటంటే పక్కకే ఉంటారు కాబట్టి ఏదన్నాక ఒక గంట సేపు ఎవరో ఒకళ్ళని ఉంచారు ఉంచితే పెద్ద స్కూల్ కాబట్టి ఏదన్నా ఉంటే మానిటర్ చేసుకోవచ్చు అవసరం అనుకుంటే అటు పిల్లల్ని కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది లేదు ప్రతి ఒక్కళ్ళు వేసుకునేది నేను కూడా వేసుకున్నాను ఇక్కడ ఉన్న డాక్టర్లు అందరూ కూడా వేసుకున్నారు వాళ్ళు చిన్నప్పుడు ఫ్యూచర్ లోపల ఈ డివార్మింగ్ డే జరిగినప్పుడు ప్రతిసారి వేసుకోవాలి కానీ ఇబ్బంది రాకుండా ఉండేటందుకు హైజీన్ యాక్టివిటీస్ అనేది మీరు అందరూ కూడా ఫాలో కావాలి ఇది ఎట్లా వస్తుంది అనేది మీకు డాక్టర్ చెప్పారు మట్టి ద్వారా వస్తుంది సో ప్రతిసారి కూడా మనము ఏదైనా భోజనం చేసేటప్పుడు కానీ టిఫిన్ చేసేటప్పుడు కానీ చేతులు కడుక్కొని నీట్గా ఉండాలి ఈ అలవాట్లు మీరు చేసుకోండి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వేయండి అప్పుడు మనకి ఆ నులి పురుగులకు సంబంధించిన ఇష్యూ కూడా రాకుండా ఉంటుంది సో అవేర్నెస్ ముఖ్యము అవేర్నెస్ ఎంతో చేయడంతో పాటు పాటించాలి హైజీన్ యాక్టివిటీస్ అన్ని పాటించాలి పాటించిన తర్వాత కూడా ఏమన్నా ఉంటే తందుకు ప్రతి నేషనల్ డివార్మింగ్ డే రోజు ప్రతి ఒక్క సైల్డ్ ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాలున్న ప్రతి ఒక్క పిల్లలు కూడా దీన్ని టాబ్లెట్ వేసుకునేటట్టు మన అందరం కృషి చేయాలి సో ఈ సందర్భంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి నెక్స్ట్ టైం మీ స్కూల్కి వచ్చినప్పుడు నేను ఎడ్యుకేషన్ రిలేటెడ్ యాక్టివిటీస్ మీద మీతో ఇంటరాక్ట్ అవుతాను థ్యాంక్ యూ అన్న చేశారు అమ్మ సో లంచ్ చేయకుండా ఎవరు కూడా ట్యాబ్లెట్ అన్ని తినాలి ఏదన్నా అనిపిస్తే నా చేయ అనిపిస్తుంది అంతే తినకుండా అయితే ఎక్కువ ఓకేనా ఓకే ఎట్లా ఫోటో తీసి తర్వాత పాపనే అండి అండి నేనే పెట్టు కానీ